పేరు నేను చేసిన మూవీనా? మూవీ పేరు నేను చేసిన మూవీనా? నువ్వెప్పుడు చేస్తావు మూవీ షేకు? అయితే పెద్ద సెలబ్రిటీ అయిపోతావు కన్యామమ్మ. అమ్మో, అంత లేదులే తండ్రి. అసలు ఒక చిన్న చిన్న క్యారెక్టర్లు ఇస్తే చాలు. షార్ట్ వీడియో ఏమంటారు, చిన్న చిన్నవి ఇస్తే చాలు శ్రీ. 15th like. YouTube అంటే అందరూ మోసగాళ్ళే. అవునా? అయ్యో, అలానే ఎందుకు అనుకుంటున్నా దినేష్. టైలర్ లేదా? టైలర్ కూడా ఉంది షేక్. టైలరింగేగా ఇప్పుడు చేస్తున్నది. అంటే అది చేసి కూడా 1 year, 1.5 year back చూడ్డానికని వెళ్ళి మేము అందులో క్యారెక్టర్ చేసాం. పండు అంత ఎగ్జైట్ కాకు మామ, ఎడిటింగ్లో తీసేస్తారేమో. అయ్యో దుర్మార్గుడా శ్రీ, నువ్వు ఆ మాట అనకు శ్రీ. అంటే ఒక్క షార్ట్ మూమెంట్ తీస్తే ఒకవేళ తీసేసింటారేమో అని అనుకోవచ్చు, కానీ ఫ్రేమ్ ఓన్లీ నాకే వచ్చేలాగా ఒక 3 ఉన్నాయన్నమాట. అందులో ఏదో ఒకటైనా వస్తుంది కదా, అందుకే వెయిట్ చేస్తున్నా. మూవీ పేరు అమరన్, తమిళ్ మూవీ అమరన్. అమరన్. నేను మర్చిపోమాకు, నన్ను మర్చిపోమాకు, నువ్వు హీరోయిన్ అయితే. అయ్యో, అసలు నేను ఎందుకు హీరోయిన్ అవుతాను? దొరికితే దొంగ, లేకపోతే దొరనా? అవునా? Hi, 16th like. Bye Sri, bye. Gautam ఉన్నావా? గౌతమ్ వెళ్ళిపోయావా? ఏంటి నీ కామెంట్లు చాలా తర్వాత అయ్యాయి, ఆగిపోయినాయి. దినేష్ తిన్నావా దినేష్? దినేష్ వేరే లైవ్లో ఉన్నాడు, వస్తాడు, వెయిటింగ్ చేయండి అక్క. అమ్మో అక్కనా? బాయ్ పండు బ్రో, నా పేరు పండు అని అంటారు. ఈ ఐడీలన్నీ ఎప్పుడు క్రియేట్ చేసావు నువ్వు పండు? అసలు నేను ఇంకా అసలు నేను దినేష్ బే అనుకో అన్న అప్పటి నుంచి.
హైడ్లో ఉండకండి, టక టక కామెంట్ పెట్టండి. బాయ్ కన్యమ్మ, నిద్ర వస్తుంది, good night. Okay Sri, good night. Okay okay Sri, good night, good night. హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి. టూ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు కదా, ఎందుకు సైలెంట్గా ఉన్నారు? కామెంట్ చేయొచ్చు కదా.